హాయ్ అండి, welcome to V D K's kitchen. ఈరోజు సాంబారు తయారీ విధానం చూద్దాం. ఈ సాంబారు ఇడ్లీలోకి అయితే సూపర్ టేస్టీగా ఉండిద్ది. ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ. తెలియని వాళ్ళ కోసం అండి ఈ సాంబారు. ఏముంది, అందరికీ తెలిసిందేగా అనుకుంటారేమో. తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళైతే చూసి ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు దీనికోసం కుక్కర్ తీసుకొని అందులో మూడు గ్లాసులు ఈ పప్పు గింజలు అనేవి తీసుకొని శుభ్రంగా కడిగి తగినన్ని వాటర్ వేసుకొని వీలైతే ఒక పది నిమిషాలు కానీ ఒక అరగంట కానీ నానబెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం అంతా పసుపు వేసి కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇది సిమ్లో ఒక నాలుగు కానీ ఐదు కానీ విజిల్స్ వచ్చే వరకు మీ కుక్కర్ని బట్టి పెట్టుకోండి. ఈ పప్పు అంతా మనకి ఇది ముద్దపప్పు అంటారు చూడండి, అలా సాఫ్ట్గా ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఐదు విజిల్స్ వచ్చాయి నాకు. ఇప్పుడు ఇదంతా ఆవిరంతా విజిల్ ఆవిరంతా తీసి చూద్దాం. ఇందులో ఒక టేబుల్ స్పూను కారం, తగిన రుచికి సరిపడా రాక్ సాల్ట్ వేసుకొని ఇదంతా మెదుపుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఇది హీట్ ఎక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు, జీలకర్ర, ఆనియన్స్ పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాం ఒక ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఇవి రెండు ఎండుమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, కొంచెం అంత కరివేపాకు. ఇప్పుడు దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, బంగాళదుంప, ఉల్లిపాయలు, సాంబార్ ఆనియన్స్ అంటారు కదండి, క్యారెట్, క్యారె దొండకాయ, బెండకాయ, ఈ ముక్కలన్నీ ఫ్రై చేసుకుందాము. ఇవి ఈ దోసకాయకి బదులు సొరకాయ ఉంటే మీరు వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం కూడా ఇందులో వేసి బాగా ఇదంతా మరిగించుకుందాము. ఇదంతా బాయిల్ అవ్వాలి. ఇది తగినన్ని వాటర్ వేసుకొని ఇదంతా మరిగించుకుందాము. చూడండి, ఇదంతా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం ఈ పప్పు అంతా మెదుపుకున్నాం కదండి, ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఇదంతా ఇందులో పోసుకుందాము. ఇలా చేసుకుంటే ఈ పప్పు అనేది అసలు ఏది కూడా వేస్ట్ అవ్వదు, మొత్తం వచ్చేసిద్ది సాంబార్ అంతా. ఇప్పుడు సాంబార్ పొడి ప్యాకెట్ వేసుకొని మూత పెట్టుకొని మరిగించుకుందాం ఒక ఐదు నిమిషాలు. లాస్ట్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. వేడివేడిగా సాంబార్ రెడీ అయిపోయింది. ఇది నేను ఇడ్లీలోకి సర్వ్ చేసుకుంటున్నాను. సాంబారు టేస్టీ టేస్టీ సాంబార్ రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.